ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరలా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం పదకొండు అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. నేటి దినాల్లో తమ సుఖాలకు లేక వివిధ ఆడంబరాలకి, విలాసాలకు, విందులకు వేలాది రూపాయలు ఖర్చు పెట్టే ప్రజలు దేవునికి ఇచ్చే విషయములో పిసినితనం చూపిస్తూ ఉంటారు. మనము దేవునికి ఇచ్చేటప్పుడు ఎలాగూ ఇవ్వాలో ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను మనకు తెలియచేస్తున్నాడు. మనము దేవునికి ఇచ్చేటప్పుడు ఉదారంగా ఇవ్వాలి. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు అంటే దేవునికి మన స్తోమతకు తగ్గట్టుగా ఇవ్వాలి. ఆదివారపు ఆరాధనలో మనము దేవునికి ఇచ్చే కానుక కూడా మన స్తోమతను బట్టి ఇవ్వాలి. ఓసారి ఓ చిన్నారి బాబు సండే స్కూల్కి వెళ్తూ ఉంటే వాళ్ళమ్మ ఆ బాబుకు రెండు పది రూపాయల బిళ్ళలు ఇచ్చిందంట. ఒరే బాబు, ఈ రెండు పది రూపాయల బిళ్ళలు తీసుకొని సండే స్కూల్కి వెళ్ళు, ఒక పది రూపాయల బిళ్ళను సండే స్కూల్లో దేవుడికి చందా వెయ్యి, మరో పది రూపాయల బిళ్ళతో తిరిగి వచ్చేటప్పుడు ఏదైనా కొనుక్కో అని చెప్పింది. ఈ పిల్లాడు చాలా హుషారుగా పరిగెత్తుకుంటూ సండే స్కూల్కి వెళ్ళాడు. పాటలు అయిపోయాయి, వాక్యం అయిపోయింది. ఇక చందా పట్టడం మొదలు పెట్టారు. సదరు పిల్లవాడు జేబులో చెయ్యి పెట్టి చూస్తే ఒక పది రూపాయల బిల్లే ఉంది, రెండోది దారిలో ఎక్కడో పోయినట్టుంది. వాడు తన చిన్న వయసులోనే ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నాడు మొట్టమొదటిసారి. ఇప్పుడు జేబులో మిగిలిన పది రూపాయల బిళ్ళ నాదా లేక దేవుడిదా? ఈ లోపల చందా పట్టే చందాకర దగ్గరకు వచ్చేస్తోంది. ఈ పిల్లవాడికి చెమట్లు పట్టేస్తున్నాయి. ఆ చందా సంచి దగ్గరికి రాగానే, దేవా, పోయింది నీ పది రూపాయల బిల్లే, మిగిలింది నా పది రూపాయల బిల్లాని మనసులో అనుకొని ఖాళీ చెయ్యి సంచిలో పెట్టి చందా వేసినట్టుగా నటిస్తూ ఫోజు పెట్టాడు. ప్రియులారా, ఆ పిల్లవాడు పసివాడు గనుక అతనికి తెలీదు, తన జోబులో మిగిలిన పది రూపాయల బిల్లనే దేవుడికి త్యాగంతో ఇచ్చేస్తే దేవుడు మరొక పది రూపాయలు ఆ బిడ్డకు ఇచ్చేవాడు. ఈరోజు మనం కూడా దేవునికి ఇవ్వటానికి డబ్బులు లేవు. మరి ఉన్న డబ్బులు, ఆ ఉన్న డబ్బులను మనం ఫీజు కట్టడానికనో లేక మరొక దానికనో పక్కన పెట్టేశాం. ఇక దేవుడికి ఇవ్వటానికైతే ఏమీ లేదు అని చెప్పి దేవునికి ఏమీ ఇవ్వకుండా తప్పించేసుకుంటాం. ప్రియులారా, సంవత్సరం అంతా దేవుడు హాస్పిటల్కి వెళ్లకుండా నిన్ను కాపాడాడు. కొంతమందికి లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయి హాస్పిటల్కి వెళ్ళటము ద్వారా. సంవత్సరం అంతా నిన్ను దేవుడు తన రెక్కలతో కాపాడి భద్రపరిచినందుకు మరి నువ్వు దేవునికి ఏమి ఇవ్వాలనుకుంటున్నావు? వెదజల్లి అభివృద్ధి పొందుతారా, లేక తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమిలోనికి వస్తారా? ప్రియులారా, దేవుడికిచ్చింది ఎక్కడికి పోదు, ఆయన తిరిగి మనకు ఇచ్చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనంలో, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అని బైబిల్ తెలియచేస్తుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, దేవునికి ఇచ్చేటప్పుడు పిసినారితనం చూపించకండి. ధారాళంగా ఇవ్వండి, ధారాళంగా పొందుకోండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సంవత్సరం అంతా మమ్మలను కాచి కాపాడినందుకు మేము ఏ విధంగా ఇవ్వాలో మాతో మీరు మాట్లాడారు. మేము తగిన దానికన్నా తక్కువ ఇచ్చేవారముగా కాకుండా ఎక్కువ ఇచ్చేవారముగా ఉండునట్లు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.